ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. యేసుక్రీస్తునామమున మీకు వందనాలండి. అందరూ బాగున్నారా? గమనించండి, చూడండి, తుఫాను తుఫాను చూడండి ఎలా పడుతుందో. వర్షం చూడండి బాగా పడుతుంది. Praise lord. వర్షం ఆగేటట్టు, తుఫాను ఆగేటట్టు ప్రార్థన చేయాలి. అందరు ప్రార్థన చేయండి. మనందరం కూడా ప్రార్థన చేసే బాధ్యత మంది. సేవకులైనా విశ్వాసులైనా మన దేశానికి ఏ అపాయం జరగకుండా ఏ అపాయం జరగకుండా దేవుడు కాపుదలిచ్చేటట్టు, ఎవరికి నష్టం రాకుండా ప్రార్థన చేయండి. అందరూ కూడా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రము తండ్రి, ఏసయ్యా తండ్రి, ఈ వర్షాన్ని తండ్రి, ఈ తుఫాన్ని వాపేసి ఆపేసేయమని కోరుతున్నాము తండ్రి. దేవా పరిశుద్ధును తోడైనమని కోరుతున్నాము తండ్రి. అయ్యా పరిశుద్ధుడా, ఎవరికి నష్టపోకుండా, ఎవరికి అపాయం జరగకుండా నీ కంచె కాపుదల దయచేసి దేవా పరిశుద్ధుడు నీ కాపుదల కంచె దయచేయి తండ్రి. యేసయ్య పరిశుద్ధుడా, ఎవరు నష్టపోకూడదయా, ఏ ఇల్లు కూడా పడిపోకుండా దేవ, ఏ గాలి కూడా రాకుండా తండ్రి ఆ గాలిని ఆపేసి వర్షాన్ని ఆపివేసి నీ సాక్షిగా వాడుకోమని కోరుతున్నాం. దేవా యేసయ్య నువ్వు తోడైన దర్శించు. ఆనాడు తండ్రి యేసయ్య ఏలియా వర్షం కురమంటే కురిసింది, ఆగిపోమంటే ఆగిపోయింది. ఈ తుఫాను తండ్రి ఆగిపోయి ఎవరికి ఏ అపాయం జరగకుండా అందరి చుట్టూ మా దేశం చుట్టూ నీ కాపుదల దయచేయి తండ్రి. యేసయ్య మా ప్రాంతం బట్టి దేవా యేసయ్య మా ఏపీ గ్రామాన్ని బట్టి తండ్రి దేశంలో ఎవరికి అపాయం జరగకుండా నువ్వు తోడు నీ కాపుదల దయచేసి ఈ తుఫాను తండ్రి దేవా యేసయ్య ఆగిపోయే కృపని దయచేయి తండ్రి. ఎవరికి నష్టం రాకుండా నువ్వు తోడని దర్శించి యేసునామం బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చేయండి.